హాయ్ అండి, welcome back to our channel Satya Jannu Vlogs. ఈరోజు మేము మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అమ్మ నాన్న హైదరాబాద్ వచ్చారు. సో అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు. నేను దేవాంశ్ కూడా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో ఆల్మోస్ట్ సెవెన్ అయిందండి, చీకటి పడిపోయింది. సెవెన్కి స్టార్ట్ అయ్యాము. సో యాక్చువల్గా మా చిన్నప్పుడైతే మాది పల్లెటూరు, మేము ఫోర్ కల్లా ఇంటి దగ్గర ఉండిపోవాలండి. మా నాన్న రూల్స్, మేము ఫోర్కి ఇంటి దగ్గర ఉండిపోవాలి. చీకటి పడిన తర్వాత ఎక్కడికి వెళ్ళటానికి లేదు ఇంకేహ. సో ఇక్కడ ఆ దేవాంశ్ ఆ జర్నీలోనే పడుకుని పోయాడు. స్కూల్ నుంచి వచ్చాడు. వచ్చిన తర్వాత ఇలా స్టార్ట్ అయ్యాము. సో వాడు చక్కగా ఒక నాప్ వేశాడు. చల్ల గాలికి ఏదైనా బండి ఎక్కినా ఆటో ఎక్కినా చక్కగా అలా పడుకుంటాడు.
కట్ చేస్తే అక్క వాళ్ళు రీచ్ అయిపోయాము. రాగానే హాల్లో సహస్ర ఒక ఇలా చేసి పెట్టింది. సో తను హాలిడేస్ ఇచ్చారు, క్రిస్మస్ హాలిడేస్. సో ఇంక ఇలా ప్రిపేర్ చేసుకుంది అక్క వాళ్ళ పాప, తను ఓన్గా చేసుకుంది అది. సో చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకా అందరూ కూర్చొని ఆడేది ఏముంటుందండి, హౌసీ తంబోలా ఉంటుంది. సో అమ్మ నాన్న కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా ఇచ్చి మేమందరం కలిసి పిల్లలందరం కలిసి హౌసీ ఆడుకున్నాము. సో అలా సరదాగా ఉంటుందిగా, పిల్లలకు కూడా కొంచెం స్క్రీన్ టైం తగ్గించినట్టు ఉంటుంది అని చెప్పేసి మేము తంబోలా స్టార్ట్ చేసాము. సో ఇక్కడ తంబోలా మాత్రం నెంబర్స్ తీసేది మా దేవ్ గారు. సో పెద్ద మనిషి తీస్తున్నాడు నెంబర్స్, తీసి అందరూ చెప్తున్నాడు. సో ఈ హౌసీ అమ్మ నాన్న ఆడేది ఫస్ట్ టైం, ఇది ఫస్ట్ టైం ఆడుతున్నారు ఈ గేమ్ వాళ్ళిద్దరూ. సో అందులో ఫస్ట్ టైం కూడా విన్ అయింది మాత్రం అమ్మే, సెకండ్ నాన్న. సో ఇలా కొంతసేపు హా తంబోలా ఆడేసుకున్నాము ఆడేసుకున్నాము. నెక్స్ట్ భోజనాలు అయిపోయినాయి. ఇంకో ఈ ముగ్గురు మాత్రం మళ్ళీ స్క్రీన్ మీదకి వచ్చేసారు. సో వాడికి తెలిసినవి వీళ్ళిద్దరికి, వీళ్ళిద్దరికి తెలిసినవి వాడికి, మొత్తం అలా షేర్ చేసేసుకుంటారు. గేమ్స్ అండి, ముఖ్యంగా గేమ్స్, ఆ గేమ్స్ ఈ గేమ్స్ అని వీళ్ళకి అన్నీ తెలిసిపోతాయి. ఎక్కడి నుంచి తెలుస్తాయి అర్థం కాదు కానీ తెలిసిపోతాయి. సో ఈ స్క్రీన్ స్పేస్ తగ్గించడానికి అండి మన ఇంట్లో కొన్ని కొన్ని గేమ్స్ అనేవి ఆడుకుంటూ ఉండాలి. పెద్దవాళ్ళతో కలిసి ఆడుతూ ఉంటే వాళ్ళకు కూడా బాగుంటుంది. సో ఇలా గ్యాప్ ఇచ్చామో లేదో వీళ్ళు ల్యాప్టాప్ ఫోన్లు తీసేసి మళ్ళీ గేమ్స్ స్టార్ట్ చేసేసారు వీళ్ళ ముగ్గురు. వీళ్ళ ముగ్గురు కలిసారంటే ఇక మనం ఆపలేమన్నమాట. దేవునైతే ఇంకా ఆపలేము. వాడు ఒక్కడే ఉంటే ఓకే, ఎవరితో అన్నా యాడ్ అయ్యాడంటే వాడు మంకీయే ఇంకేహ, వాడు వేషాలు తట్టుకోలేము ఇంకా. దానికోసమని ఒక చిన్న గేమ్ స్టార్ట్ చేసామన్నమాట.
నాకు తెలిసి ఈ గేమ్ నైంటీస్ కిడ్స్కి అయితే బాగా తెలిసి ఉంటుంది. మేమైతే చిన్నప్పుడు వీటిని కొబ్బరి చీపురి కట్టు ఉంటుంది కదా, దాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసి ఒక పక్కది కదలకుండా ఇంకొక స్టిక్ని సపరేట్ చేయాలన్నమాట. ఇది గేము. మేము చిన్నప్పుడైతే ఆ స్టిక్స్తో ఆడేవాళ్ళం. ఇప్పుడు ఈ స్టిక్స్ వచ్చాయంట, సహస్ర గిఫ్ట్ ఇచ్చారు. సో అది తీసి ఇంకా ఆడుకుంటున్నాము. ఇంకా మా చిన్నప్పుడు మెమరీస్ అన్నీ మేము చెప్పుకుంటూ ఉన్నాము. ఇంకా ఇవైతే మేము చిన్నప్పుడు చీపురు పుల్లలతో ఆడుకునే వాళ్ళమండి. అవి కదలకుండా తీయటమే జస్ట్ అది గేమ్. కదిలిందంటే మనం ఇంకా అవుట్ అనమాట. ఇలాంటి గేమ్స్ అన్నీ భలే ఉండేవి కదా అండి. కట్ చేస్తే మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో మా నాన్న మా పెళ్ళికి ముందైతే మా నాన్న హిట్లర్ అండి. మా నాన్న అంటేనే మాకు భయమేసేది. మేము టీవీ చూసేటప్పుడు కూడా నాన్న వస్తున్నారు అంటే ఆ టీవీ ఆఫ్ చేసేసి ఎవరి పనిలోకి వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళం. అవి ఇప్పుడు వింటూ ఉంటే నవ్వొస్తూ ఉంటుంది. సో ఆ సౌండ్ నాన్నకి వినిపించేసేది, ఆ స్విచెస్ సౌండ్ వినిపించేసేది. అయినా సరే మేము ఏదో పనులు చేస్తున్నట్టు ఎటోళ్ళు అటు వెళ్ళిపోయేవాళ్ళము. ఇంకా అవన్నీ గుర్తు తెచ్చుకుంటే చాలా ఎలా ఫన్నీగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ నాన్న కంప్లీట్గా మారిపోయారు. B before marriage after marriage compare చేసుకుంటే అసలు నాన్న వేరు. ఇంకా ఇప్పుడేంటంటే నాన్న చాలా ఫ్రెండ్లీగా అట్లాగా ఆఫ్టర్ మ్యారేజ్ అంతా మారిపోయారు. అందరికీ అలాగనే అనిపిస్తుంది అనిపిస్తుంది నాకు కూడా. సో ముందు వరకు చాలా పద్ధతిగా క్రమశిక్షణగా అలా పెంచడంలో వాళ్ళు స్ట్రిక్ట్గా ఉంటారు. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ ప్రేమనంతా చూపించేస్తారు. ఇక్కడ అమ్మ వాళ్ళు ఉట్టి చేతులతో రారు కదా, అవన్నీ తీసుకొచ్చారు మా కోసం. దేవి కోసం బిస్కెట్ ప్యాకెట్ తీసుకొచ్చారు. ఇక్కడ మేము ఇంటికి వచ్చేసాం కదా, ఇంకా దేవాంశి నేను డిన్నర్ చేయాలి కదా, దానికోసం ఆపదలో ఆదుకునే దోశలు ఏవైనా ఉన్నాయి అంటే మాకు అవి గోధుమ పిండి దోశలే అండి. చక్కగా కలిపేసుకొని కొంచెం జీరా వేసేసుకొని దోశలు వేసేసుకొని ఇన్స్టెంట్గా ఏమన్నా చట్నీ ఉంటే కనుక ఇంట్లో ఏమన్నా పచ్చళ్ళు ఉంటే అది వేసేసుకొని తినేసేస్తే అయిపోతుంది ఇంకా ఆ రోజుకు భోజనం. సో దేవాంశ్ నేను అది చేసేసాము, తినేసి చక్కగా పడుకుని పోయాము. ఇంకా thank you for watching అండి. Please do subscribe my channel Satya Jannu Vlogs. Thank you. Bye bye.